శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ అండాద్ బహిరభివ్యక్త శుద్ధ సృష్టిత్వేన అభిమత శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాస్యత్వాద్యనేక ప్రయోజనక అనంతరూప మూలభూత తథా అశేష జగత్పాలన ప్రయోజనక శాంతిపతి అనిరుద్ధ మూలభూత తథా అశేష జగత్ సృష్టి ప్రయోజనక కృతిపతి ప్రద్యుమ్న మూలభూత తథా అశేష జగత్ సంహార ప్రయోజనక జయాపతి సంకర్షణ మూలభూత. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు వెనుకటి రోజు భగవంతుడు ఎన్నెన్ని రూపములను అవతారములను దాల్చుతాడో లక్ష్మీదేవి కూడా అన్ని అవతారములను రూపములను దాల్చి భగవంతుని సేవను ఆమె చేస్తుంది. భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములను దాలిస్తే లక్ష్మీదేవి క్రమంగా కృతి, జయ, శాంతి, కృతి, జయ, మాయా నామకురాలై అవతరించి భగవంతుని సేవను చేస్తుంది అని చెప్పుకున్నాం. ఇక్కడ మూలరూపి నారాయణుడు ఈ జగత్ సృష్ట్యాది కార్యములను చేయటానికి నాలుగు రూపములను తీసుకున్నాడు. నారాయణుడు మూలరూపి, అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములను దాల్చినాడు భగవంతుడు. మనం హరికథామృతసారంలో జగన్నాథదాసుల వారు చెప్పినట్లుగా పంచభేదాత్మక ప్రపంచక పంచరూపాత్మకనే దైవక, ప్రకృష్టముగా పంచభేదములు కలిగినటువంటిది ఈ జగత్తు కాబట్టి దీనికి ప్రపంచము. ఇటువంటి ప్రపంచానికి పంచరూపాత్మకనే దైవక, పంచరూపములతో భగవంతుడు దైవము అని చెప్పారు. అదే విషయమే ఇక్కడ అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నాలుగు రూపములను నారాయణుడు తీసుకున్నాడు. ఏ ఏ రూపముతో ఈ జగత్ సృష్ట్యాది కార్యములందు భగవంతుడు ఏ ఏ రూపములతో ఏ కార్యములను చేస్తున్నాడు అని చూద్దాం. వాసుదేవ రూపము వెనుకటి బ్రహ్మకల్పంలో మోక్ష సాధనను ముగించిన తరువాత లింగదేహము త్యజించి ప్రళయకాలమునందు చతుర్ముఖతో పాటుగా శ్రీహరి యొక్క ఉదరాన్ని ప్రవేశం చేసి ధ్యానమునందు ఉంటూ వైకుంఠాది వారి వారి యోగ్య స్థానములను చేరి స్వేచ్ఛా విహారులై ఉంటారు జీవులు, అర్హులైనటువంటి జీవులు. అటువంటి జీవులకు శ్వేతద్వీపమునందు భగవంతుడు తన దర్శనాన్నిచ్చి వారి వారి స్థానములను వారికి లభించేటట్లుగా చేస్తాడట. అలా చేసేటటువంటి భగవద్రూపము ఏమిటి, ఏది అని అంటే వాసుదేవ రూపం. ఇది మొదటి రూపం. అనిరుద్ధ మూలరూపి నారాయణు నుండి వ్యక్తమైనటువంటి మొదటి రూపము వాసుదేవ రూపం. ఇది మోక్షప్రదుడు వాసుదేవుడు. ఇక ఆ తరువాత సర్వసంహారకుడు లయకర్త సంకర్షణుడు. వాసుదేవ రూపము ప్రకటమైన తరువాత అభివ్యక్తమైనటువంటి రూపము సంకర్షణ రూపము. ఇంకా సృష్టి చెప్పలేదు. సృష్టికి మొదటే మృత్యువును సిద్ధం చేసేటటువంటి ఆ భగవద్రూపాన్ని చెబుతూ ఉన్నారు.
ఈ సంకర్షణ రూపముతో భగవంతుడు లయ చేస్తాడు. భగవంతుడు వాసుదేవ రూపముతో మోక్షప్రదుడుగా ఉంటే లక్ష్మీదేవి మాయానామకురాలిగా ఉండి వాసుదేవ రూప భగవంతుని సేవిస్తుంది. ఇక సంకర్షణ రూపిగా భగవంతుడు లయకర్తగా ఉన్నప్పుడు లక్ష్మీదేవి జయానామకురాలవుతుంది, భగవంతుని సేవను చేస్తుంది. ఇక సృష్టికర్త ప్రద్యుమ్నుడు. అనిరుద్ధుని ప్రవేశము చేత సూక్ష్మ దేహములను పొంది ప్రద్యుమ్నుని భగవంతుని ఉదరంలో ప్రవేశించిన తరువాత ఈ స్థూల దేహములను జీవులు పొందుతారు. అంటే ప్రద్యుమ్నరూపి భగవంతుడు సృష్టికర్త, అంటే జీవులకు దేహాన్ని, స్థూల దేహాన్ని ఇచ్చేటటువంటి వాడు. అప్పుడు లక్ష్మీదేవి కృతీనామకురాలవుతుంది భగవంతుని సేవ చేయటానికి. సకల ప్రాణులందు ప్రద్యుమ్న రూపిగా భగవంతుడు ఉండి కామోద్దీపన చేసి వారిలో కామము కలిగేటట్లుగా చేసి పురుష ప్రాణుల రేతస్సు ద్వారా స్త్రీల యొక్క గర్భమునందు వాని రేతస్సు పోయేటట్లుగా చేస్తే పురుషుని రేతస్సు మూలంగా స్త్రీ యోనిని జీవుడు చేరతాడు. ఈ విధంగా ప్రద్యుమ్న రూపి భగవంతుడు జీవులకు స్థూల దేహాన్ని ఇస్తాడు. అదే సృష్టి కార్యము. ఇది ప్రద్యుమ్నుడు చేస్తాడు. ఇక అన్ని రీతులా జన్మించినటువంటి జీవులను రక్షించేటటువంటి వాడు అంటే స్థితికర్త అనిరుద్ధ రూపి భగవంతుడు. అనిరుద్ధ రూపి భగవంతుడిగా భగవంతుడు స్థితి కార్యాన్ని అంటే పోషణ కార్యాన్ని, రక్షణ కార్యాన్ని చేసేటప్పుడు లక్ష్మీదేవి శాంతి నామకురాలై భగవంతుని సేవను చేస్తుంది. ఈ విధంగా మూలరూపి నారాయణుడు తాను అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములను దాల్చి ఈ జగత్ సృష్టి లయ తర్వాత పోషణ, మోక్షము ఇచ్చేటటువంటి కార్యాలను భగవంతుడు చేస్తూ ఉంటాడు. ఈ భగవంతుడు మూలరూపి నారాయణుడు ఈ నాలుగు రూపములతో చేసేటటువంటి క్రియా విశేషములను, దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలను జగన్నాథదాసుల వారు హరికథామృతసారమునందు మాతృకాసంధి, వర్ణ ప్రక్రియా సంధి మొదలైనటువంటి భాగాలలో వర్ణించినారు. అంతేకాకుండా వాదిరాజతీర్థుల వారు కన్నడ గ్రంథంలో వైకుంఠవర్ణనే అంటే తత్వసార గ్రంథములో కూడా రచించారు. ధ్వాని ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇవి కన్నడ గ్రంథములైతే సంస్కృతమునందు శ్రీ మధ్వాచార్యుల వారు తమ సర్వమూల గ్రంథములందు మేరు కృతి అయినటువంటి మహాభారత తాత్పర్య నిర్ణయమునందు భగవంతుడు మూలరూపి నారాయణుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములతో ఏ కార్యములను చేశాడు, సృష్టి కార్యాన్ని ఎలా చేశాడు అనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ సృష్ట్యాది అష్టకార్యములు, భగవంతుని సృష్టి కార్యము అనేటటువంటిది అత్యంత రహస్యమైనటువంటి ప్రమేయ భాగము, శాస్త్ర విషయము, అత్యంత గహనమైనది. దానిని సంస్కృత గ్రంథాలను చదివి జగన్నాథదాసుల వారి కన్నడ గ్రంథాలను, మిగిలినటువంటి హరిదాసుల వారి కీర్తనలను చూసి మనము అర్థం చేసుకోవాలి. అప్పుడు ఇంకా ఎక్కువగా గురుముఖేన మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. గురుముఖేన తెలుసుకున్నప్పుడు విద్య మనకు వంటబడుతుంది, విద్య మనకు స్థిరమవుతుంది. కాబట్టి ఈ ప్రమేయ రహస్య భాగాలను మనము గురువుల ద్వారా తెలుసుకోవాలి అని చెబుతూ, ఇక శ్రీహరి సృష్టి చేశాడు, 24 తత్వాలను సృష్టించాడు. ఆ 24 తత్వములు ఏవి, వాటి అభిమాని దేవతలు ఎవరు, వారినందరినీ ఎలా భగవంతుడు ప్రేరేపించి సృష్టి కార్యము జరిగేటట్లుగా చేశాడు అనేటటువంటి విషయాలను రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.